ఎట్లుంది ఇప్పుడు? నీళ్లు వస్తే మంచిగానా, రాకపోతే మంచిగానా?
నీళ్లు ఉంటేనే రైతుకు పంట పండుద్ది, నీళ్లు లేకుంటే రైతుకు పంట పండదు.
ఉమ్. ఉమ్.
కూలీ నాలి చేసి బతకవలసి వస్తుంది.
ఉమ్.
వాటర్ తోటే రైతు ప్రయోజనం.
ఉమ్. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టుతో మీకు మంచి అయిందా, చెడు అయిందా?
కాళేశ్వరం ప్రాజెక్టు లేకుంటే ఇలా వాటర్ లేవు కదా మేడం.
అవన్నీ పడుతున్నాయా? ఉమ్.
కాళేశ్వరం ప్రాజెక్టు కట్టితేనే దాంతో మన లిఫ్ట్ తోటే మనకు వాటర్ ఇక్కడికి దాకా వచ్చింది.
ఉమ్.
వస్తేనే మనకి ఇన్ని ఇత్తులు పండినాయి.
కానీ కాళేశ్వరం ప్రాజెక్టుతో ఒక ఎకరా వారతలేదు, అందుకే kcr నోటీసులు ఇచ్చిర్రు అంటుండ్రు కదా.
లేదు లేదు మేడం, కాళేశ్వరం తోటే మనకు లిఫ్టికేషన్ వచ్చింది కదా, వస్తేనే మనకి ఇడి దాకా వాటర్ వచ్చింది.
ఉమ్. ఉమ్. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు మనకు వచ్చి ఒక ఆ- ఆరేండ్లు అవుతుంది కదా.
అవును,
ఈ ఆరేండ్ల ముందు కాల నీళ్ళ కష్టాలు ఎట్లుండే?
చాలా ఇబ్బంది, తాగనీకి నీళ్ళు లేవు, పశువులను నమ్ముకున్నాం, కూలీనాలి చేసినా కానీ కడుపుకు బతకడానికి ఇబ్బంది ఉన్నది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆ కాళేశ్వరం కట్టిన తర్వాత మనకు మిండి మానేర్లు కట్టిన తర్వాత మనకి కాలువలు వచ్చిన తర్వాతనే రైతు ఇంత పచ్చగా ఉన్నాడు, ఇంత పంట పండుతుంది, పండించుకోగలుగుతున్నాం.
ఉమ్. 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 రైతులు స్వచ్ఛందంగా ఇచ్చిండ్రా లేకపోతే గుంజుకున్నారా భూములు?
స్వచ్ఛందంగానే రైతుకు నష్టపరిహారం ఇచ్చిండు కదా, ఎకరానికి ఆరు లక్షల ఇరవై వేలు ఇచ్చిండు కదా, స్వచ్ఛందంగానే ఇచ్చిండు.
ఉమ్.
రైతుల ఒప్పందంతో తీసుకున్నాడు, బలవంతం ఎక్కడ పెట్టలే.
ఉమ్. ఉమ్.
మీకే ప్రయోజనం అయితే మనం నచ్చ చెప్పారు, తీసుకున్నారు.
ఉమ్. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు మంచిదా మంచిది కాదా? ఫైనల్గా ఏం చెప్తావే?
కాళేశ్వరం ప్రాజెక్టు మంచిదే, కాదని అంటలేం, దాంతో మనకు వాటర్ వచ్చింది,
ఉమ్. ఉమ్. ఇక్కడ బువ్వ. ఉమ్.
లేకుంటే లేదు.